సీనియర్ నటి, రాజకీయ నాయకురాలు విజయశాంతి చాలా రోజులుగా మీడియాలోనూ అటు పార్టీ రాజకీయాల్లోనూ కనిపించడం లేదు. అయితే వచ్చే లోక్సభ ఎన్నికల్లో మెదక్ పార్లమెంటు స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం విజయశాంతి సైలెంట్గా లాబీయింగ్ చేస్తున్నట్టు ఒక్కసారిగా వార్త గుప్పుమంటోంది. లోక్సభ ఎన్నికలకు అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేసిన పీసీసీ స్క్రీనింగ్ కమిటీ తన పేరును పరిగణలోకి తీసుకున్నప్పటికీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీలతో తనకున్న గత సంబంధాలను ఉపయోగించుకుని పార్టీ టికెట్ ఆశిస్తున్నట్టు చెబుతున్నారు. తాజాగా ఢిల్లీలో జరిగిన కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశంలో విజయశాంతి పేరు ప్రస్తావనకు రావడం పీసీసీ చీఫ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆశ్చర్యానికి గురిచేసిందని అంటున్నారు. రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీజేపీ నుంచి కాంగ్రెస్లో చేరిన విజయశాంతిని ఎన్నికల సమయంలో తెలంగాణలో పీసీసీ చీఫ్ కోఆర్డినేటర్గా నియమించిన విషయం తెలిసిందే. గతంలో విజయశాంతి ఒకసారి బీఆర్ఎస్ నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల వల్ల బీజేపీలో చేరారు. ఇప్పటికే కాంగ్రెస్ అభ్యర్థుల తొలి జాబితా విడుదలైంది. మరికొన్ని ఎంపీల అభ్యర్థుల పేర్లతో త్వరలోనే రెండో జాబితా విడుదలయ్యే అవకాశం ఉంది. మరి లిస్టులో విజయశాంతికి చోటు దక్కుతుందా లేదా అనేది ఆసక్తికరంగా మారింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.